అనిపించింది డాకు?
అన్నా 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 అన్నా, ఇది డాకు కాదన్నా, ఇది డాకు కాదు, ఇది ఒక పెద్ద పోకు, ఇది ఒక పెద్ద పోకు సినిమా అన్న. అంటే ఏం సినిమా అంటే ఇది ఒక పెద్ద హిట్ సినిమా అన్నా. అన్నా ఫస్ట్ టైం అన్న థియేటర్లో అన్నా, సారీ అన్న, మ్యాన్షన్ హౌస్ చూసినప్పుడు సీన్ నాకు మ్యాన్షన్ హౌస్ తాగానన్నా. నాకు మందు అలవాటే లేదన్నా, నాకు నిజంగా మందు అలవాటు లేదన్నా. ఈ సినిమా చూసిన తర్వాత నాకు ఏం చేయాలో తెలియక థియేటర్ నుంచి ఇక్కడ దాకా తాగుతానే ఉన్నా, తాగుతానే ఉన్నానన్నా. సినిమా చూసినప్పుడు తాగుతానే ఉన్నానన్నా. ఒక నిమిషం అన్నా.
సినిమా ఎలా ఉంది ఇంతకీ?
అన్నా సినిమా ఉందన్నా. ఈ సినిమాలో బాలకృష్ణ గుర్రం తోలుతూ ఉంటే అన్నా, గుర్రం తోలుతూ ఉంటే నాకైతే అన్నా
గుర్రం మీద నుంచి గుర్రం ఎక్కినట్టుందా?
గుర్రం మీద సింహం పడి గుర్రాన్ని కంట్రోల్ చేస్తున్నట్టు, గుర్రాన్ని తరిమినట్టు, గుర్రాన్ని కొరికినట్టు ఉందన్నా. ఈ సినిమాలో బాలకృష్ణ ఊపుతున్నాడన్నా, దబిడి దిబిడి దబిడి దిబిడి దబిడి దిబిడి దబిడి దిబిడి దబిడి దిబిడి అని కింద మీద ఊపేస్తున్నాడన్నా. అందుకనే కావాలేమో బహుశా బాలయ్య ఫ్యాన్స్ అందరూ, అంటే మాలాంటి బాలకృష్ణ ఫ్యాన్స్ అందరూ కింద మీద ఊపు, బాలయ్య బాబు తోపు అంటారు. ఇందుకే అన్న హీరోయిన్ అన్న కింద నుంచి ఊపుతున్నాడు, తొడలు పిక్కలు నడుము అబ్బా మెడకాయ తిప్పేసాడన్న. హీరోయిన్ అయితే వాంచేసాడన్న. ఇంకా తమన్ బీజిఎం అన్న, తమన్ బీజిఎంకి అయితే పగిలిపోతున్నాయి థియేటర్లు, పగిలిపోతున్నాయి థియేటర్లో, జనాలు పారిపోతున్నారన్న. దిక్కు తోచని స్థితిలో జనాలు పారిపోతున్నారే. దయచేసి జనాలు భయపడకాకండి, నేనున్నా మీకు. మీకు భయం వేస్తే మ్యాక్స్ హౌస్ పీకండి, ఇదో మీకు భయం వేస్తే కోట.